ధనుర్రాశి రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదం కింద జన్మించిన వారిది ధనుర్రాశి అవుతుంది. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో ఎలా ఉండబోతుంది, ఏ రంగం వారికి బాగుంటుంది, ఏ రంగం వారికి అద్భుత ఫలితాలు ఉండబోతున్నాయి, గతంలో కంటే ఈ ఏడాది మెరుగుదల ఉంటుందా లేదా, ఎటువంటి లాభాలు నష్టాలు ఉంటాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనస్సు రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదుగా ఉండనుంది. రెండు వేల ఇరవై నాలుగులో ఈ రాశి వారికి గ్రహగతులు ఎలా ఉన్నాయి అంటే, ప్రధానమైన గ్రహాలు శని తృతీయ స్థానంలో అత్యంత శుభ ఫలితాలను ఇస్తున్నాడు. ఏలినాటి శని కాలం అయిపోయింది. చతుర్థ స్థానంలో మీనంలో రాహువు, దశమంలో కేతువు ప్రవేశించి సంచరిస్తున్నారు. మే ఒకటి వరకు గురుడు మేషంలో, తర్వాత షష్ఠ స్థానంలో వృషభంలోకి ప్రవేశించి సంచరించడం జరుగుతుంది. ఇది ప్రధానమైన ఫలితాలను నిర్దేశిస్తుంది. వీటితో పాటుగా వస్తున్న గురు శుక్ర మౌఢ్యాల ఆధారంగా కూడా గ్రహగతులు నిర్దేశించబడతాయి. కాబట్టి ఈ ఏడాది ఈ రాశి వారికి ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. దాదాపు ఈ ఏడాది అంతా చాలా ప్రశాంతంగా గడిచిపోతుంది. అందులోనూ పూర్వాషాఢ నక్షత్రం వారికి మరింత సానుకూలంగా చక్కగా సాగిపోతుంది. అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. కుటుంబ సభ్యుల నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. జీతభత్యాలకు సంబంధించి అధికారుల నుంచి శుభవార్తలు అందుకుంటారు. వృత్తి ఉద్యోగాలలో బరువు బాధ్యతలు పెరిగినప్పటికీ ఆశించిన దానికంటే ఎక్కువగా ప్రతిఫలం అందుతుంది. ముఖ్యమైన వ్యవహారాలన్నీ సకాలంలో పూర్తవుతాయి. నిరుద్యోగులకు మంచి అవకాశాలు కలిసి వస్తాయి. కొత్త ప్రయత్నాలు చేపట్టడానికి ఇది చాలా వరకు అనుకూల సమయం. ఆరోగ్య విషయంలో శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది. పిల్లలు వృద్ధిలోకి రావడం జరుగుతుంది. సతీమణితో అపార్థాలు తొలగుతాయి. మీరు చేసే శుభకార్య ప్రయత్నాలు నిరాటంకంగా సాగుతాయి. తరచుగా శరీరం సొంపును, గాంభీర్యాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది. ఆదాయం బాగుంటుంది. ఖర్చులు సానుకూలమే. రుణ సంబంధమైన అంశాలలో మీరు నిబద్ధతతో సంచరిస్తారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వాహన కొనుగోలు ప్రయత్నాలు వేగవంతమవుతాయి. కుటుంబ సభ్యుల సహకారం బాగుంటుంది. పిల్లల అభివృద్ధి విషయంలో మంచి వార్తలు వింటారు.
తరచూ విందు వినోదాలు, శుభ పుణ్యకార్యాల్లో కాలక్షేపం చేశారు. స్వేచ్ఛగా సంచరిస్తారు. కొన్నిసార్లు రోజువారి పనులు కూడా ఆలస్యమవుతాయి. గురువులను దర్శించుకుంటారు. కుటుంబంలో పెద్దల ఆరోగ్యం బాగుంటుంది. కొత్త ప్రయోగాలు చేయడానికి వచ్చే మంచి అవకాశాలను వ్యాపారులు సద్వినియోగం చేసుకుంటారు. వ్యాపారులకు క్రమంగా సమస్యలు తగ్గుతాయి. సాహసోపేతమైన నిర్ణయాల్లో లాభపడతారు. ఉద్యోగులకు రోజురోజుకు శుభ పరిణామాలు ఉంటాయి. గత సమస్యలు తీరుతాయి. చక్కగా విధి నిర్వహణ చేస్తారు. ప్రోత్సాహకర వాతావరణం ఉంటుంది. ఆరోగ్యపరంగా మంచి ఫలితాలు ఉంటాయి. గతంలో ఉన్న మొండి సమస్యలను కూడా పరిష్కారం లభిస్తుంది. అనారోగ్యవంతులైన ఈ రాశివారు ముందు జాగ్రత్తలు పాటించి సమస్యలు పెరగకుండా సుఖజీవనం చేస్తారు. స్థిరాస్తి కొనుగోలు పనులు వేగవంతమవుతాయి. కావలసిన వనరులు చేకూరుతాయి. ఇక ఈ రాశి వారికి ఈ ఏడాది నెలల వారీగా ఎలా ఉంటుందో తెలుసుకుందాం. జనవరి చక్కగా వ్యవహరించి తలపెట్టిన ప్రతి పనిని విజయపథం వైపు నడపగలుగుతారు. స్థిరాస్తి వ్యవహారాలు సానుకూలం. ఉద్యోగులకు ప్రమోషన్ ప్రయత్నాలు సానుకూలం. బంధుమిత్రుల రాకపోకలు లాభదాయకంగా ఉంటాయి. ఆర్థిక సమస్యలను అధిగమిస్తారు. ఫిబ్రవరి కొత్త ప్రయోగాలు పదిహేనవ తేదీ వరకు చేయవద్దు. నెలంతా అనుకూలం. పదిహేను వరకు ఒక స్థాయి, పదిహేనవ తేదీ తర్వాత విశేష స్థాయి ఫలితాలు ఉంటాయి. ఉద్యోగ విషయంలో మన్ననలు అందుకుంటారు. వ్యాపారులు తెలివిగా లాభాలు అందుకుంటారు. అన్ని అవసరాలు తీరే కాలం. మార్చ్ ఈ నెలంతా మీకు మంచి కాలమే. ఆరోగ్య జాగ్రత్తలు పాటించండి. రోజు వారి పనులు అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగ వ్యాపారాలు, ఆర్థిక లావాదేవీలు బాగుంటాయి. ఇష్టమైన వారితో సంతోషంగా గడుపుతారు. ఒకటి రెండు శుభవార్తలు వినడం జరుగుతుంది. మీ సలహాలు, సూచనలకు సర్వత్రా విలువ ఉంటుంది. ఆరోగ్యం నిలకడగా కొనసాగుతుంది. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. కుటుంబంలో సామరస్యం పెరుగుతుంది. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. ఏప్రిల్ ఏలినాటి శని పూర్తవుతుంది. ఈ నెలలో కొన్ని పనులు వేగంగా పూర్తయి ఆనందంగా ఉంటారు. కొత్త వ్యవహారాలపై దృష్టి ఉంచవద్దు. ఆరోగ్యం అనుకూలం. రోజువారీ పనులు అనుకూలంగా సాగుతాయి. ప్రతి పని స్వబుద్ధితో సానుకూలం చేసుకుంటారు. పెద్దల ఆరోగ్యం సానుకూలంగా ఉంటుంది. మే కొత్త ప్రయోగాలు చేయవద్దని సూచన. ఆరోగ్యం బాగుంటుంది. పాత ఆరోగ్య సమస్యలకు పరిష్కారం లభిస్తుంది.
ఆర్థిక వెసులుబాటు ఉంటుంది. రుణ సమస్యలు తీరుతాయి. కుటుంబ వ్యవహారాల్లో మంచి ఫలితాలు ఉంటాయి. శుభకార్య పుణ్యకార్యాల్లో మంచి ఫలితాలు ఉంటాయి. పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. వృత్తి వ్యాపారాలు లాభదాయకంగా సాగిపోతాయి. ఉద్యోగాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగులకు పదోన్నతులు లభించే అవకాశం కూడా ఉంది. జూన్ సమస్య కాలంలో కూడా తెలివిగా ప్రవర్తించి లాభదాయక ఫలితాలు పొందుతారు. ఈ నెల అంతా ప్రతి పనిలోనూ ఖర్చులు ఎక్కువవుతాయి. రోజురోజుకి పని ఒత్తిడి పెరుగుతుంది. ఉద్యోగ వ్యాపార విషయాల్లో సిబ్బంది సమస్య బాగా పెరుగుతుంది. ప్రత్యేకంగా పూర్వాషాఢ నక్షత్రం వారు అధిక జాగ్రత్తలు పాటించాలని సూచన. జూలై మంచి కాలం. తెలివి, ఓర్పు ప్రదర్శిస్తారు. అందరితోనూ స్నేహంగా ఉండవలసిన కాలం. మీ కార్యకలాపాలను చాలా గోప్యంగా ఉంచాలి. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అధికంగా ఉంచాలి. కుటుంబ వ్యవహారాలు పదిహేనవ తేదీ నుంచి సానుకూలమవుతాయి. అకాలంలో భోజనం చేయవలసి రావడం ఎక్కువసార్లు జరుగుతుంది. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. ఒకరిద్దరు బంధువులకు సహాయం చేయాల్సి వస్తుంది. వాహన ప్రమాదాలతో జాగ్రత్తగా ఉండాలి. విదేశాల్లో ఉన్న పిల్లల నుంచి శుభవార్త అందుతుంది. ముఖ్యమైన పనులు పూర్తవుతాయి. ఒక శుభవార్త వినే అవకాశం ఉంది. ఆగస్ట్ చాలా అద్భుతమైన కాలం. ప్రతి పనిలోనూ శ్రమ తక్కువగా ఉండి కార్యజయం పొందే అవకాశం ఎక్కువ. ప్రధానంగా కుటుంబ వాతావరణం బహు అనుకూలం. ఉద్యోగ వ్యాపార విషయాల్లోనూ అనుకూల స్థితి ఉంటుంది. సత్కాలక్షేపాలు జరుగుతాయి. వృత్తి ఉద్యోగాలు సామాన్యంగా సాగిపోతాయి. వ్యాపారాలు నిలకడగా ఉంటాయి. బంధువర్గం నుంచి విమర్శలు వస్తాయి. అవసరాలకు తగ్గట్టుగా డబ్బు అందుతుంది. ఆదాయంతో సమానంగా ఖర్చులు పెరుగుతాయి. సెప్టెంబర్ కార్యసానుకూలతకు ఎక్కువ కృషి చేస్తారు. గ్రహానుకూలత క్రమంగా పెరుగుతుంది. ప్రయత్నం చేసే పనులన్నీ సానుకూలం అవుతుండడంతో ఆనందంగా ఉంటారు. భక్తి కార్యక్రమాలు, పుణ్యక్షేత్ర సందర్శనలతో కాలక్షేపం చేస్తారు. బంధుమిత్రులను తరచుగా కలుస్తూ ఉంటారు. వృత్తి ఉద్యోగాల్లో సానుకూల వాతావరణం ఉంటుంది. వ్యాపారాలు పర్వాలేదనిపిస్తాయి. సోదరులతో ఆస్తి వివాదాలు ఎక్కువ కొలిక్కి వస్తాయి. ఆదాయానికి మించి ఖర్చులుంటాయి. అక్టోబర్ మీ పనులను స్వయంగా చేసుకోండి. గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నాయి. పదిహేను వరకు కుజుడు కూడా అనుకూల సంచారం చేస్తున్నారు. అన్ని వ్యవహారాలు సానుకూలంగా ఉంటాయి. తొందరపాటు మాట తీరు ప్రదర్శించవద్దు. వ్యక్తిగత సమస్య ఒకటి పరిష్కారం అవుతుంది. ఇతరులకు మాట ఇవ్వడం మంచిది కాదు. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా, సామరస్యంగా ఉంటుంది. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. ఆర్థికంగా కలిసి వస్తుంది. ముఖ్యమైన వ్యక్తులతో పరిచయాలు పెంపొందుతాయి. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది.
నవంబర్ మాసారంభంలో గ్రహానుగ్రహం బాగుంది. కొన్ని కొన్ని పనులు త్వరగా ఆరంభంలోనే పూర్తి చేసుకోవడం శ్రేయస్కరం. ఇతరుల నుంచి సలహాలు, సహకారం పదిహేనవ తేదీ నుంచి తీసుకోవద్దు. విద్య, వినోద, పుణ్యకార్యాల్లో పాల్గొంటారు. సాంఘిక కార్యక్రమాల కోసం ఎక్కువ ఖర్చు చేస్తారు. డిసెంబర్ స్వబుద్ధితో కార్యసాధన చేస్తారు. అన్ని విషయాల్లోనూ ధైర్యంగా ఉంటారు. గౌరవ మర్యాదలు బాగా అందుకుంటారు. ప్రత్యేక జాగ్రత్తలు పాటించడం ద్వారా కాలం అనుకూలమనే చెప్పాలి. ఉద్యోగంలో చిన్న చిన్న చికాకులు వస్తున్నా వాటిని బాగానే పరిష్కరించుకుంటారు. మంచి ఫలితాల కోసం ఆంజనేయ స్వామిని ప్రతి శనివారం, మంగళవారం పూజించండి. మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.